Medak జిల్లా చేగుంట మండలంలోని ఉల్లి తిమ్మాయపల్లి గ్రామ శివాలయంలో కంఠారెడ్డి నరసింహారెడ్డి ఆధ్వర్యంలో మహాశివరాత్రి సందర్భంగా అర్చకులు రాఘవేంద్ర శర్మ పూజలు ఆచరించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. భక్తులు తమ మొక్కులను భక్తిశ్రద్ధలతో శివునికి పూజలు జరుపుకొని తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. భక్తజనం భజన బృందంతో ఆలయం నుండి అనంతసాగర్ నందీశ్వర వద్దకు వెళ్లి పూజలు ఆచరించి రెండు గ్రామాల ప్రజలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని భక్తులు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో అర్చకులు రాఘవేంద్ర శర్మ, కంటారెడ్డి నరసింహారెడ్డి, కాంచెట్టి ఎల్లము, కుమ్మరి సత్యనారాయణ, అనంతరం మాజీ సర్పంచ్ లక్ష్మీ సిద్ధరాములు యాదవ్, మహేష్, నాగభూషణం, లింగం, సిద్దిరాములు, వెంకట్ గౌడ్, అంజాగౌడ్, కిష్టాగౌడ్, మధు, శేఖర్, మల్లేశం, సత్యనారాయణ, మహేష్ గౌడ్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాంటారెడ్డి నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ లక్ష్మీ సిద్ధరాములుతో పాటు పలువురు మాట్లాడారు.
మహాదేవం మహాద్వారం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శ్రీ ఆస్థాన శ్రీ రాజరాజేశ్వర స్వామినే నమః. మన గ్రామమైన ఉల్లితిమ్మాయిపల్లి గ్రామంలో ఆస్థాన శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి నిరంతర అహోరాత్రాది అభిషేకాదులు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ యొక్క శివాలయం ఏమనగా చుట్టుపక్క ప్రాంతంలో కూడా కొన్ని వేల నాటి శివాలయాలు కూడా ఎక్కడ కూడా ఈ ప్రాంతంలో లేదు. ఇక్కడ మాత్రమే ఈ యొక్క శివాలయం వెలవడం జరిగినది. కోరిన కోరికలు తీర్చే రాజన్నగా మన యందు ఈ యొక్క రాజరాజేశ్వరుడు ఉన్నారు. ఎవరు ఏమి కోరినా, ఏ భక్తులు ఏమి అడిగినా, పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా అన్ని మనసారా అందరి కోరికలు నెరవేరుస్తూ ప్రతి మాస శివరాత్రికి సాయంకాల సమయాన్న మహారాజాది పూజలు చేయించుకుంటూ ఈ రోజు శివరాత్రి పర్వదిన కాలంగా ఈ రోజు నుంచి అభిషేకాదులు ప్రారంభము, రేపు బండ ఊరేగింపు, ఎల్లుండి అన్నదాన కార్యక్రమాలు అన్ని కూడా జరుగుతాయి. ఈ మహాకార్యాన్ని వరంగల్ రాఘవేంద్ర శర్మ గారు ప్రధాన అర్చకులు మరియు గ్రామ పురోహితులు అనంతర వెంకట శర్మ గారు వారి గ్రామ ఆధ్వర్యంలో ఇవి జరుగుతున్నాయి. కావున భక్తజనులు అందరూ వచ్చి రాజరాజేశ్వర అనుగ్రహాన్ని పొంది స్వామి కృపకు పాత్రులు కాగలరు. జయ శంకర భగవానికి. రిత్విక్ నామధేయస్య యజమానస్య కుటుంబానాం కౌండిన్య గోత్రో లక్ష్మణ్ గౌడ్ నామధేయస్య గోత్రం ఇనగంద్ర వంశోద్భవస్య నరేష్ నామధేయస్య.
శాంత కృపాకర గజవదన, గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన.
సదాశివ శంభో శంకర, భవానీ శంకర మహదేవ అన్య శివ.
లేరు. అంతటి శక్తి కాబట్టి ఆ యొక్క మీ బాధలు పోయి మీ పొలంలో ఇక బాధలు లేకుండా ఎవరు వ్యాపారాదులు వాళ్ళు మీ గ్రామ సుభిక్షంగా ఉండాలి. అదేవిధంగా మా గ్రామ శివాలయ దర్శనానికి ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా ఎప్పుడు సుభిక్షంగా ఉండాలి అని చెప్పి నమస్కరించుకొని అక్షంతలు వేసి జై బోలో మహాదేవ చతుశ్చక్రవాహన స్వరూప నందీశ్వర భగవానికి. సర్వదేవ దుఃఖహర సర్వేశ్వర సదాశివ స్వరూప శ్రీ ఆస్థాన ఉల్లితిమ్మాయిపల్లి రాజరాజేశ్వర స్వామినః అద్య మహా ఉన్నాయో ఊరి పొలమే ఆయనకి ఏ విధంగా అయితే మనం సేవ చేస్తున్నామో అదే విధంగా మా గ్రామంలో సుభిక్షము, ప్రతి పిల్లవాడికి పెళ్లి కావాలి. ఈ ఊరి భగవానికి, హరశంకర భగవానికి, శివశంకర భగవానికి, హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర. ఇప్పుడు ఇట్లా పెట్టు.
రోజు శుభదినము. మన రాజరాజేశ్వరి స్వామి టెంపుల్ వద్ద మనమందరం భక్తజనం అంతా ఉల్లితిమ్మాయిపల్లి గ్రామం ఈరోజు సిల్వర్ జూబ్లీ అంటే 25 సంవత్సరాలు నిండిపోయింది. ఈ గుడి ప్రతిష్ట అయ్యి ఇప్పుడు బాగా దినదినాభివృద్ధి చెందుతుంది. దీనిలో కూడా మన ప్రభుత్వం తరఫున ఒక అర్చకును కూడా నియమించబడ్డది. అతను కూడా మన పూజలు డైలీ దిగుతూ ధూపదీప నైవేద్యాలతో కళకళలాడించినట్టు మన దేవాలయము దినదినాభివృద్ధి చెందుతుంది. ఇదే విధంగా ఎల్లకాలము మంచిగా పురోగతి చెందాలని, గ్రామస్తులు అందరూ క్షేమంగా ఉంచాలని, పాడి పంటలు సుఖదాలు ప్రదంగా ఉండాలని అన్ని విధాల మనసారా కోరుకుంటూ ఈ దేవుని ఆశీస్సులు మన అందరికీ, మన గ్రామ ప్రజలకు కానీ, పక్క గ్రామ ప్రజలకు కానీ, అందరికి కానీ వాళ్ళ యొక్క దీవెనలు కలగజేయాలని, రాజరాజేశ్వర స్వామి దీవెనలు అందరికి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఉల్లితిమ్మాయిపల్లి గ్రామంలో అతి పురాతనమైనటువంటి శివాలయం ఉంది. ఇది కాస్త కొద్ది రోజులు చాలా వెనుకబడ్డట్టుగా ఉండే కాబట్టి దీన్ని మా గ్రామంలో సిల్వర్ జూబ్లీ జరుపుకుంటున్నాం. కావున ఇట్టి సందర్భంగా, ఈ మహాశివరాత్రి సందర్భంగా మేమందరము ఉత్సాహంగా దీంట్లో పాల్గొని ఈ యాత్రను ఈ యొక్క భజన బృందంతో ఊరూరా గ్రామ సరిహద్దుల్లో తిరుగుతూ ఇట్టి దేవాలయం యొక్క ప్రతిష్టను చాటుకుందామని చెప్పేసి అందరం పోవడం జరిగింది. ఇట్టి సందర్భంగా, ఈ శివరాత్రి సందర్భంగా జనాలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
శివరాత్రి అంటే చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ రోజు ఉపవాసం ఉండడం అంటే, ఒక్క పొద్దులు ఉండడం అంటే ఆ యొక్క శివునికి మనం సెలవు దినం ఇవ్వవలసింది. ఎందుకంటే మనం చాలా ఆహారం భోంచేసి అది తిని ఉంటే లోపల అరగదీసేటోడు ఆయననే. ఎందుకంటే ఆయన ఒక రోజు సెలవు ఇవ్వాలంటే మనం ఇవాళ ఉపవాసం ఉండాలన్నట్టు. లేకపోతే ఆయనకు సెలవు ఇస్తే మనను ఆయన చూసుకుంటాడు. మన దేహంలో మనకు అజీర్ణం ఉంటుంది, లేకపోతే ఖాళీ ఉంటేనే ఆయన సెలవు ఇచ్చినట్టు అవుతుంది. ఆయన భక్తి మన మీద పడాలంటే మహాశివరాత్రి సందర్భంగా ఒక్క పొద్దులు ఉండాలి. ఈ మండలం అంతా క్షేమంగా ఉండాలని కోరుకుంటూ, వర్షాలు, పాడి పంటలన్నీ చాలా పండాలని కోరుకుంటూ ఆ యొక్క స్వామికి మా ఆత్మ నివేదన సమర్పిస్తాం.